Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని పద్మరాయని గుట్ట మీర్జాపల్లి క్రాస్ రోడ్ వద్ద బీహార్కు చెందిన సూరజ్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్న క్రమంలో చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్ ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా బ్యాగ్లో గంజాయి ఉన్నట్లు తెలిసింది. దీంతో సురేష్ ను విచారించగా బీహార్కు చెందిన రాజు వద్ద గంజాయిని కొనుగోలు చేసినట్లు, అవసరమైన వారికి అమ్ముతున్నట్లు తెలిపారు. ఆ వ్యక్తి వద్ద 500 గ్రాముల గంజాయి ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. సూరజ్ అనే వ్యక్తిని అతని వద్ద నుంచి గంజాయిని తాను వినియోగిస్తున్న సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు సీఐ వెంకట రాజాగౌడ్ తెలిపారు. ఈ కేసును ఛేదించిన ఎస్ఐ నారాయణ గౌడ్ తో పాటు హెడ్ కానిస్టేబుల్ నర్సింహులు, సిబ్బంది రాజశేఖర్, రాజు, ఆంజనేయులు, వెంకటేష్, విఠల్ ను మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అభినందించినట్లు తెలిపారు.
కంపెనీల్లో పనిచేసే లేబర్ ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా కష్టపడి పనిచేసి వాళ్ళ కుటుంబం కోసం పనిచేయడానికి ఇంత దూరం వస్తారు. అదే సమయంలో వాళ్ళు ఈ నిషేధిత గంజాయికి కానీ మత్తు పానీయాలకు కానీ అలవాటు పడి వాళ్ళు వాళ్ళ కోసం తెచ్చుకోవడము, మిగతా వాళ్ళకి దాన్ని సప్లై చేయడము, దీంతో చాలా కఠినమైన శిక్షలు ఉండేటటువంటి కేసుల్లో ఇరుక్కొని వాళ్ళ జీవితాల్ని చాలా దుర్భరం చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కొంచెం పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఆల్రెడీ కంపెనీలలో తిరిగి చెప్తా ఉన్నాం. ఈ సంఘటన తర్వాత అంటే ఇప్పుడు ఇక్కడ దూరం నుంచి వచ్చి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి గంజాయి తీసుకొచ్చి అమ్ముతూ దొరకడం అనేది ఇది కొత్త ఏం కాదు. ఈ మధ్య కూడా మన జిల్లాలో కూడా దొరకడం జరిగింది. కాబట్టి దీన్ని కొంచెం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీకు కూడా ప్రెస్ మిత్రులకు కూడా మా తరఫున మేము కోరుకుంటున్నాం. ఆ టైంలో మా ఎస్ఐ గారికి, శంకరంపేట ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. ఒక గుర్తు తెలియని వ్యక్తి గంజాయి, నిషేధిత గంజాయి అమ్ముతున్నాడని చెప్పేసి సమాచారం వస్తే పై అధికారులకు సమాచారం ఇచ్చి క్లూస్ టీంను తీసుకొని, అదేవిధంగా మీడియేటర్స్ను కూడా తీసుకొని మా ఎస్ఐ గారు అక్కడ బస్ షెల్టర్ ప్రాంతానికి, బస్ షెల్టర్ కదా
X
Mirzapalli X road దగ్గరికి వెళ్ళడం జరిగింది. మిర్జాపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఆ వ్యక్తి కనిపిస్తే అతన్ని పట్టుకొని అతన్ని సమాచారం ఏంది అని అడగగా ఆయన పేరు సూరజ్ కుమార్, తండ్రి రమేష్ రాయ్, బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన ప్రస్తుతం రాధా స్టీల్ కంపెనీలో పనిచేస్తూ బయట రూమ్ తీసుకొని రెంట్గా ఉంటున్నాడు. అతన్ని నీ దగ్గర ఏముందని అడిగితే ఆ బ్యాగ్లో గంజాయి దొరకడం జరిగింది. దానికి సంబంధించి సమాచారం అడిగినప్పుడు బీహార్ నుంచి తీసుకొని రావడం జరిగింది. ఆయన సెల్ఫ్గా కన్జ్యూమ్ చేయడంతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగిన వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులకి గంజాయి అమ్మడం, దాని కోసమని ఆయన బీహార్ నుంచి ఆ రాజు అనే వ్యక్తి దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నా అని చెప్పేసి తన నేరాన్ని ఒప్పుకోల్చడం జరిగింది. ప్రొసీజర్ ప్రకారం ఆ గంజాయిని సీజ్ చేసి అతన్ని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి నిన్న నైట్ తీసుకురావడం జరిగింది. అరెస్ట్ చేసి దీంట్లో చేగుంట ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అరెస్ట్ చేసి అతన్ని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ కేసును అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన మా ఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్ నర్సింహులు, రాజశేఖర్, రాజు, ఆంజనేయులు, వెంకటేష్, విఠల్ వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. ఈ విషయాలు చెప్పాల్సిన విషయాలు ఏంటంటే.